Hi friends, welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్తను అయితే తీసుకువచ్చిందండి. కేంద్ర ప్రభుత్వం ఏటా రైతులకు 3 విడతలుగా 2000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కొత్త అప్డేట్ కూడా వచ్చిందండి. ఈ 6000 రూపాయలను 10,000 రూపాయలుగా పెంచాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకు డబ్బులు అనేది ఎప్పుడు అకౌంట్లలోకి పడుతున్నాయి, ఏ ఏ రైతన్నలు ఈ పథకాన్ని అర్హులు గల విషయంపై కీలక అప్డేట్ రావడం జరిగింది. ఈ విషయాలన్నిటినీ కూడా మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. మనం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వలన నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీంతో పాటుగా వీడియోకు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకమే ఈ అన్నదాత సుఖీభవ పథకం. ఏటా 6,000 రూపాయలు చెల్లిస్తున్న మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లలో అకౌంట్లోకి జమ చేయడం జరుగుతున్నదని, త్వరలోనే ఈ 19వ విడత నిధులు కూడా విడుదల చేయాలని చెప్పి అయితే ఈ పథకం ప్రారంభించింది. పెట్టుబడి సాయంగా 6,000 రూపాయలు ఇస్తుంది. అంటే మనకు ఈ పథకం 2019లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 15, 18 విడతలు మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత రావాల్సి ఉంది. 2025 సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే మనకు ఇంకా పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈ డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మనకు అక్టోబర్ నెలలో పి ఎం కిసాన్ 18వ విడత 2,000 రూపాయలు విడుదల చేశారు. కానీ కొంతమంది రైతులకు ఈకేవైసీ కారణంగా జమ కాలేదు. వారికి నరేంద్ర మోడీ గారు శుభవార్తనైతే చెప్పారు. అంటే ఎవరైతే 18వ విడత డబ్బులు రాలేదో వారు ఈకేవైసీ కంప్లీట్గా చేసుకుంటే 19వ విడత రెండూ కలిపి జమ చేస్తామని న్యూస్ అయితే వచ్చింది. అలాగే ఇంకా ఎవరైనా భూ సర్వే చేయించుకోకపోతే తప్పనిసరిగా భూ ధృవీకరణ చేయించుకోవాలి. అలాగే ఎవరైనా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోయినా వెంటనే అప్డేట్ చేసుకోండి. పి ఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే మనకు ఫిబ్రవరిలో విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. అంటే మనకు కొత్త సంవత్సరం 2025 మనకు ఫిబ్రవరిలో ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి అంటే కొత్త సంవత్సరానికి సంబంధించి పి ఎం కిసాన్ విడుదల చేస్తాము. అలాగే ఈ పథకాన్ని ఎవరైతే రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. చిన్న సన్న కారు రైతులు పిఎం కిసాన్ యోజనకు అర్హులు అవుతారు. భూమి ఉన్న వాళ్ళు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులు అవుతారు, ప్రయోజనం పొందవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. వెంటనే లబ్ధిదారులకు భారతీయ పౌరులు అయి ఉండాలి. అంటే మనకు ఈ పథకానికి ఫిబ్రవరిలో ప్రారంభిస్తారు కాబట్టి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు.